Karimnagar Saritha ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
నిన్న కరీంనగర్లోని మహాశక్తి ఆలయంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు అమ్మవారిని దర్శించుకున్నారు. బండి సంజయ్ గారు కూడా పక్కనే ఉన్నారు. కాత్యాయని దేవిగా అమ్మవారు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గురువారం చైతన్యపురి మహాశక్తి ఆలయంలో అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం కాత్యాయని దేవి కూష్మాండ పూజా పండ్లతో అలంకరణ చేశారు. సాయంత్రం పుష్పాభిషేకం నిర్వహించారు. మహేశ్వర శర్మ అమ్మవారి విశిష్టతను వివరించారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అమ్మవారిని దర్శించుకున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ఘనంగా సత్కరించారు. నిజంగా మహాశక్తి ఆలయము రాజకీయాలకు అతీతంగా మారింది. రాజకీయ పార్టీలకు అతీతంగా చాలా మంది నాయకులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. గతంలో మహాశక్తి ఆలయం అంటే అక్కడ బండి సంజయ్ గారు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు అనేటువంటి ఒక నానుడి ఉండేది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ బీజేపీ, బీఆర్ఎస్ అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. నిజంగా చాలా మంచి విశేషం. మొన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా, మంత్రి గారు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రతి ఏటా గంగుల కమలాకర్ గారు కూడా దర్శించుకుంటున్నారు. నిజంగా అమ్మవారి ఆలయం ఎంత ప్రాముఖ్యత పొందిందంటే ఒకప్పుడు కరీంనగర్ నగరానికే పరిమితమైనది. కాకపోతే ఇప్పుడు వివిధ జిల్లాల నుంచి, హైదరాబాద్ నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. విజయవాడ కనక దుర్గమ్మ ఎంత ప్రాముఖ్యత చెందిందో కరీంనగర్లోని మహాశక్తి ఆలయం కూడా ఈ యొక్క దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అంత ప్రాముఖ్యత సంతరించుకుంది. ఇవాళ కరీంనగర్లో ఎక్కడ చూసినా కానీ ఎరుపు రంగు దుస్తులతోటి అమ్మవారి దీక్షలో ఉంటున్నటువంటి వాళ్ళు కనబడుతున్నారు. ఒకప్పుడు ఇంత లేకుండే, కాకపోతే ఎక్కడ చూసినా, ఏ గల్లీ చూసినా, ఏ రోడ్డు మీద పోయినా కానీ చాలా మంది కనబడుతున్నారు. మహిళలు, పురుషులు, చిన్న పెద్ద అనేటువంటి తేడా లేకుండా చాలా మంది అమ్మవారి దీక్ష చేసుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని పూజిస్తా ఉన్నారు. నిజంగా మహాశక్తి ఆలయము కరీంనగర్కు ఒక కొంగు బంగారంగా మారింది. కరీంనగర్లో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా కోరిన కోరికలు తీర్చేటువంటి ఒక కొంగు బంగారంగా అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఈ యొక్క దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు రోజుకొక రూపంలో, అవతారంలో మనకు దర్శనమిస్తా ఉన్నారు. ఏదేమైనా కరీంనగర్ ప్రజలకు అమ్మవారి కృప ఉంటది. అమ్మవారి యొక్క చల్లని దీవెనలు ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా ముఖ్యమంత్రి గారు, జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారు, వీరంతా కూడా రావాలి, వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. మా కరీంనగర్ ప్రజలకు ఇంకా అభివృద్ధి కావాలి, కరీంనగర్ ప్రజలకు ఇంకా వరాలు ఇవ్వాలి.